నమస్తే, welcome to Popcorn TV. ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ హేమ్ సుందర్ గారు. Hello sir.
Hello అమ్మ.
సార్, మనం గతంలో వీడియోస్ కూడా చేశాము. అండ్ రజనీకాంత్ గారు, కమల్ హాసన్ గారు ఇద్దరు కలిసి సినిమా చేయబోతున్నారు, అలాగే మళ్ళీ తర్వాత చేయట్లేదు అని చెప్పేసి ఇట్లా రకరకాల వార్తల మీద మనం చేసాం కదా సార్. బట్ ఇప్పుడు కొత్తగా వచ్చిన అప్డేట్ ఏంటి అంటే రజనీకాంత్ గారు అండ్ కమల్ హాసన్ గారు ఇద్దరు కలిసి మూవీ చేయబోతున్నారు అనేసి అని. సో మా డైరెక్టర్ ఎవరు, ఎప్పుడు స్టార్ట్ అవబోతుంది అంటారు సార్?
ఇవాళ అఫీషియల్గా వచ్చింది ఇది, మనం అన్అఫీషియల్గా మాట్లాడుకున్నాం అప్పుడు.
అవును.
అయితే దీని లెక్క మారింది ఇప్పుడు. ఫస్ట్ ఏంటంటే రజనీకాంత్ కమల్ హాసన్ లోకేష్ కనకరాజ్ డైరెక్షన్లో చేస్తున్నారు అనేది ఒక వార్త. ఆ తర్వాత లోకేష్ కనకరాజ్ చేయట్లేదు, నెల్సన్ దిలీప్ కుమార్ చేస్తున్నారు అనేది ఒక వార్త.
ఓకే.
ఆ తర్వాత నెల్సన్ దిలీప్ కుమార్ కూడా చేయట్లేదు, కమల్ హాసన్ గారే డైరెక్ట్ చేస్తున్నారు అనేది ఒక వార్త. మూడు రకాలుగా మారింది.
అవును.
ఇప్పుడు కమల్ హాసన్ గారు కూడా డైరెక్ట్ చేయట్లేదు, సుందర్ గారు చేస్తున్నారు, హేమసుందర్ కాదు
<laughs>
<laughs> sundar c చేస్తున్నారు అనేది లేటెస్ట్ వార్త. అంటే డైరెక్టర్ ఎవరు అడిగావు కాబట్టి Director Sundar c. అతను ఎవరంటే అరుణాచలం, 28 ఏళ్ల క్రితం అరుణాచలం చేశాడు
అరుణాచలం మూవీ రజనీకాంత్ గారు,
రజనీకాంత్. ఆ సినిమా డైరెక్టరు, ఇప్పుడు ఈ సినిమా డైరెక్టరు.
ఓకే.
అర్థమైందా? అయితే ఇక్కడ హీరో పరంగా రజనీకాంత్ పేరే వచ్చింది కానీ కమల్ హాసన్ గారి పేరు రాలా.
ఓకే.
అంటే కమల్ హాసన్ గారు ఈ సినిమా నిర్మాతగా కమల్ హాసన్ గారు. మొన్నటిదాకా ఏమైంది, నిర్మాతగా శృతి హాసన్, కమల్ హాసన్ గారి కూతురు శృతి హాసన్, రజనీకాంత్ గారి కూతురు ఐశ్వర్య, వీళ్ళు నిర్మాతలుగా ఉండి చేస్తున్నారు అనుకునే టాక్ వచ్చింది.
డైరెక్టర్గా
ఇప్పుడు నిర్మాతగా కమల్ హాసన్ గారు చేస్తున్నారు రాజ్ కమల్ ఇంటర్నేషనల్ బ్యానర్ మీద. తర్వాత రెడ్ జైంట్ ఉదయనిధి స్టాలిన్ వాళ్ళ రెడ్ జైంట్ సంస్థ దీన్ని రిలీజ్ చేస్తుంది అనేలాగా ఇప్పుడు లేటెస్ట్ అప్డేట్ వాళ్ళే ఇచ్చారు అది. అయితే కమల్ హాసన్ నాకు తెలిసి ఉంటాడు, మల్టీ స్టారర్ మూవీ ఎప్పుడూ 20 సినిమాలు చేశారు కలిసి దాదాపు వాళ్ళు, దగ్గర దగ్గర 15 నుంచి 20 సినిమాల్లో చేశారు.
ఓకే.
మరి స్టార్టింగ్లో, కెరీర్ స్టార్టింగ్లో ఇద్దరు బాలచంద్ర గారి స్కూల్ నుంచి వచ్చిన వాళ్ళే, బాలచంద్ర గారు ఇద్దరిని పరిచయం చేశారు.
ఓకే.
కాబట్టి ఆ ఇద్దరికి ఆ ఫ్రెండ్షిప్ ఉంది. చాలా కాలం తర్వాత రిటైర్ రజనీకాంత్ గారు ఇంకోటి ఏంటంటే రిటైర్ అవ్వబోతున్నారని వార్తలు వస్తున్నాయి. డిసెంబర్ 12 తారీఖు ఆయన పుట్టినరోజు, ఆ టైంలో తన రిటైర్మెంట్ ప్రకటిస్తారనే నేపథ్యంలో ఇప్పుడు ఈ వార్త రావటం అనేది జరిగింది. అదమ్మా.
సార్, మరి ఈ సినిమా అనేది సెట్స్ మీదకి ఎప్పుడు వెళ్ళబోతుంది అంటారు, ఎప్పుడు రిలీజ్ అవ్వబోతుంది అంటారు? మరి
ఆయన జైలర్ 2 చేస్తున్నారు, వెంటనే ఈ సినిమాని సెట్స్ మీద తీసుకెళ్లే ప్రయత్నాలు చేస్తున్నారు. వాళ్ళు రిలీజ్ డేట్ కూడా ఇచ్చేశారు, 2027 సంక్రాంతికి రిలీజ్ కూడా చెప్పేశారు వాళ్ళు. అఫీషియల్ వార్తే కాబట్టి ఇది, అంటే ఇక చాలా ఫాస్ట్గా సినిమా చేస్తున్నారని అర్థం.
అంటే 1 ఇయర్లో కంప్లీట్ చేసేస్తున్నారు ఇంకా.
1 ఇయర్లో కంప్లీట్ చేసేసి చేస్తారనేది మనకి అర్థమవుతుంది. అయితే రజనీకాంత్ గారు రిటైర్ అవుతారా లేదా అనే దాని మీద డౌట్స్ అయితే ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు 173 సినిమా ఇది రజనీకాంత్కి, ఇంకో 2 సినిమాలు చేస్తే 175 అవుతాయి.
మరి ఆ 2 సినిమాలు కూడా చేస్తారు నేను అనుకోవటం. 175 కంప్లీట్ చేస్తారు ఖచ్చితంగా. కాకపోతే రిటైర్మెంట్ ప్రకటించకుండా ఉంటే బెటర్ నా ఉద్దేశంలో అయినా. ఎందుకంటే మనిషి ఎప్పుడు రిటైర్ అయిపోయాడు అనుకో, ఇక నా వయసు ఇచ్చేసింది, నేను ముసలోని అయిపోయాను అనే ఫీలింగ్ వచ్చేస్తుంది, టైం పాస్ అవ్వదు.
ఆలోచన వచ్చేస్తుంది.
అలా కాకుండా ఏదో సినిమాలు చేసుకుంటూ వెళ్ళారనుకో, అక్కినేని నాగేశ్వరరావు గారు చేశారు లాస్ట్లో, అమితాబ్ బచ్చన్ గారు చేస్తూ వచ్చారు. కాబట్టి అలా చేసుకుంటూ ఉంటాం. ఇప్పుడు హీరోగానే ఉండక్కర్లా, సినిమా మార్కెట్ ఉంది కదా, ఒక స్పెషల్ పాత్రలు చేసుకుంటూ వెళ్ళిపోతుంటే ఒకే సినిమాని సంవత్సరం పాటు చేసే బదులు సంవత్సరంలో 5 సినిమాలు చేసుకోవచ్చు కదా, స్పెషల్ పాత్రలు చేసుకోవచ్చు కదా.
క్యారెక్టర్స్ వస్తే చేసుకోవచ్చు. అవును,
తండ్రి పాత్ర లేకపోతే ఇంకో పాత్ర, ఒక పవర్ఫుల్ పాత్రని అలా చేసుకోవచ్చు కదా. ప్లానింగ్ మార్చుకుంటే బెటర్. తను ఈ పుట్టినరోజు సందర్భంగా తీసుకోవాల్సిన నిర్ణయం ఏంటంటే తన ప్లానింగ్ మార్చుకోవాలి. నేను హీరోగానే చేస్తాను, నా చుట్టూ కథ తిరగాలి, నేనే మెయిన్ లీడ్గా ఉండాలి అనుకున్న పక్కన పెట్టేసేసి నాకున్న టాలెంట్ని తండ్రి పాత్ర, కొడుకు ఇంకోళ్ళు వస్తారు, అట్లా హెవీనెస్ ఉన్న పాత్రలో ఏజ్ తగ్గ పాత్రలు చేసుకుంటూ వెళ్తే అమితాబ్ లాగా ఆ బాటలో వెళ్ళటం అనేది చాలా మంచి పద్ధతి. అదమ్మా.
ఓకే. మరి ఈ సినిమా ఈ ఇద్దరు కాంబినేషన్లో వస్తున్న మూవీ అంటే మీరు చెప్పారు గతంలో కూడా రజనీకాంత్ గారు అండ్ కమల్ హాసన్ గారు ఇద్దరు కలిసి 20కి పైగా సినిమాలే చేశారు అనేసి అని. బట్ ఇప్పుడు ఏంటంటే కొంచెం Trending కాబట్టి సో ఎలా ఉండబోతుంది అంటారు సార్?
అంటే కథాంశం సుందర డైరెక్షన్లో సుందర ఏంటంటే కామెడీ సినిమాలు ఎక్కువ చేస్తాడు, కొద్దిగా కామెడీ టచ్ ఉంటుంది. అరుణాచలం కూడా అలాగే ఉంటుంది కొద్దిగా. ఎందుకంటే 30 రోజుల్లో ఇన్ని కోట్లు ఖర్చు పెట్టాలి అనే కాన్సెప్ట్ తీసుకుని మనకి వచ్చిన సినిమాగా అప్పుడు వద్దంటే డబ్బు అనే ఒక సినిమా వచ్చింది ఎన్టీ రామారావు గారిది. ఆ తరహాలో బాబాయ్ అబ్బాయో అదే సినిమా, ఇదే తరహా కథాంశం. అట్లా కొద్ది కామెడీ టచ్ ఉన్న సినిమాలే సుందర్ బాగా చేస్తాడు. ఈసారి మరి కామెడీకి వెళ్తే మరి మాస్ ఇమేజ్ రజనీకాంత్ ఏమైపోవాలి? కాబట్టి రజనీకాంత్తో కొద్ది మాస్ సినిమా చేస్తేనే బెటరు. కమల్ హాసన్ గారు విలన్గా చేస్తారా మరి హీరోగానే చేస్తారా చూడాలి. ఎందుకంటే ఇద్దరు ఇద్దరే చెప్పాలంటే, ఇద్దరు స్టాండప్ ఉన్న వాళ్ళు, ఒకప్పుడు పోటీలు పడ్డవాళ్ళే, ఇప్పటికీ పోటీలు పడుతున్న వాళ్ళే వాళ్ళిద్దరు. కాకపోతే సక్సెస్ గ్రాఫ్ ఏమో రజనీకాంత్కి ఎక్కువ ఉంది, కమల్ హాసన్కి ఇప్పుడు తగ్గింది. మరి ఇద్దరిలో గొప్ప నటుడు ఎవరంటే నేను సమాధానం చెప్పలేను.
అది ఎవరు చెప్పలేరు సార్ అసలు ఇంకా.
కమల్ హాసన్ గారు విలక్షణ పాత్రలు చేసుకుంటూ అక్కడ ఆయన గొప్పతనం ఉంటుంది, ఈయన మాస్ పాత్రలో ఈయన గొప్పతనం ఉంటుంది. కాదు మార్కెట్ పరంగా రజనీకాంత్ మార్కెట్ పెద్దగా ఉంది, కమల్ హాసన్ గారి మార్కెట్ తక్కువగా ఉంది. కానీ నటుడు గొప్ప నటుడు ఎవరంటే కమల్ హాసన్ గారు గొప్ప నటుడు అని చెప్పాల్సి వస్తుంది. కమల్ హాసన్ గారు గొప్ప నటుడు ఆ విషయంలో.
ఓకే.
నాకు రజనీకాంత్ అంటే అభిమానం ఉన్నా కానీ నటన పరంగా కానీ పాత్రల వైవిధ్యమైన పాత్ర పోషణ పరంగా కానీ కమల్ హాసన్ గారు గొప్ప నటుడు, అందులో అనుమానం ఏమీ లేదు.
ఓకే.
ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగమ్మా.
ఇంకా డౌట్స్ అయితే ఏం లేదు సార్. ఎందుకంటే మూవీ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే ఇంత పెద్ద కాంబినేషన్ కలిసి చేస్తున్నారు అంటే సో ఆ సినిమా ఖచ్చితంగా ఎలా ఉంటుంది
ఇప్పుడు రజనీకాంత్ కూడా 50 ఏళ్ళకి సినిమా కెరీరు, 75లో ఆయన కెరీర్ స్టార్ట్ అయింది అనుకుంటే ఇప్పుడు 2025కి వచ్చిందంటే 50 ఏళ్ళ కెరీరు. మరి ఆయనకి నాకు తెలిసి ఈ 50 ఏళ్ల ఉత్సవం కూడా చేసుకునే అవకాశం అయితే ఉంది. సెలబ్రేషన్స్ చేసే అవకాశం ఉంది. balakrishna గారు చేశారు కదా, ఆయన balakrishna గారు సీనియరు, ఆయన 74లోనే బాలనటుడిగా వచ్చాడు కదా.
<laughs> వాళ్ళందరూ సీనియర్స్లా లేరు సార్, అందరూ జూనియర్స్లా ఉన్నారు అసలు చెప్పాలంటే.
balakrishna గారు సీనియరు.
అవును.
మరి ఈయన తర్వాత చిరంజీవి గారు కూడా 50 ఏళ్ళ ఉత్సవాలే మోహన్ బాబు గారు చేసుకుంటున్నారు ఎట్టాగో.
ఓకే.
కాబట్టి మనం చూడాల్సినవన్నీ ఇవే జరుగుతాయి. ఇక మోహన్ బాబు గారి సెలబ్రేషన్స్, రజనీకాంత్ గారి సెలబ్రేషన్స్, చిరంజీవి గారి సెలబ్రేషన్స్, ఇలా చూడాల్సిన రోజులు వచ్చేసినాయి ఇప్పుడు.
అవును సార్. చిరంజీవి గారు. అవును.
అదమ్మా.
ఓకే ఓకే సార్, రజనీకాంత్ గారు అలాగే కమల్ హాసన్ గారు మూవీ నెక్స్ట్ రాబోతుంది అనే దాని గురించి అయితే క్లారిటీ ఇచ్చారు. Thank you sir.
Thank you.